Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. ఇక రాబోయే కథలో ఇక శైలేంద్రని నిలదీసి ఇక మహేంద్ర అయితే అడుగుతాడు, నువ్వెందుకురా రాజీవ్ని చంపేసి ఆ విషయాన్ని ఇక మను మీదకి నెట్టావని నాకు తెలుసు, ఎందుకు చేసావు ఇదంతా అనేసి అంటూ ఉంటే, నేంటి బాబాయ్ నన్ను అలా అంటావు, నువ్వు నన్ను ఎప్పుడు నమ్మవు, అసలు బయట వాళ్ళని అయితే వెనకేసుకొస్తావు, నేను ఎందుకు చేస్తాను, ఏదో చిన్న చిన్నగా ఎండి సీట్ కోసం చేస్తాను కానీ ఈ చావుల దాకా నాకేం పని అనేసి అంటూ ఉంటే, ఇక నీ మీద నాకు నమ్మకం లేదు, నువ్వే చేసుంటావు, నువ్వు దుర్మార్గుడివి, నువ్వే మాకున్న ఏకైక శత్రువువి అని చెప్పేసి ఇక వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తావా చెప్పవా అని చెప్పేసి ఇక అంటే నాకు తెలియదు అంటే తెలియదు అనేసి వచ్చేస్తాడు. అమ్మయ్య వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఎక్కడ ఒక బాబాయికి దొరికిపోతానా అని చెప్పేసి తెగ భయపడ్డాను, అయినా బాబాయికి అనుమానం రావడానికి నేనేం చేసుంటానా, అన్ని చోట్ల చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా చేశాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఇంటికి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ దేవయాని కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రాజీవ్ని నిజంగానే ఈ శైలేంద్ర ఏదో చేసుంటాడు, లేకపోతే పాపం ఆ రాజీవ్ని మను చంపడం ఏంటి పాడు అని చెప్పేసి ఇక ఇక్కడ దేవయాని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడ వసుధారకైతే ఇక ఓల్డీని పెద్దమ్మ అనేసరికి జగతి మేడం కూడా తెలుసు అని చెప్పేసరికి ఒక ఆలోచన అయితే వస్తుందన్నమాట. ఇక అక్కడికి అప్పుడే మహేంద్ర గారు వచ్చి ఇక మీరేమి టెన్షన్ పడకండి, మను నేను తీసుకొస్తా బయటికి అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఓల్డీ ధైర్యం చెప్పి అనుపమకి సరే మరి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి తనైతే వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక ఓల్డీ గురించే వస్తారా అయితే ఆలోచిస్తుంది. అంటే జగతి మేడం గురించి తెలుసు, అనుపమ మేడం గురించి తెలుసు, వీళ్ళిద్దరి గురించి తెలిసిన ఏకైక వ్యక్తి అంటే మనకు తండ్రి కూడా ఎవరు తనకు తెలిసే ఉంటుంది అని చెప్పేసి ముందు అసలు ఒక పోలీస్ స్టేషన్లో ఉన్న మనుని ఎలా బయటికి తీసుకురావాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఇక వస్తారా అయితే ఇలా ఆలోచిస్తూ ఈ డెడ్ బాడీ దొరికిందన్నారు, క్లూస్ అన్నారు, వాటి గురించి ఏమన్నా తెలిసిందేమో ఒకసారి కనుక్కుందామని పోలీసులకు కాల్ చేస్తే డెడ్ బాడీలో ఇంకో బుల్లెట్ దొరికిందని చెప్పేసి అది రాజీవ్ది కాదు అవును అన్నట్టుగా ఇట్లా చెప్తూ వస్తారు. రాజీవ్కి సంబంధించిన కొన్ని వస్తువులు ఉన్నాయి, ఇవి ఎవరియో తెలియట్లేదని అంటే ఇక అది వెళ్తే రాజీవ్ చేతికి ఎప్పుడు ఒకలాంటి బ్రాస్లెట్, కంకణం లాంటిది, రింగులు ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా వస్తారు గుర్తుపట్టి ఇవి మా రాజీవ్ బావయ్యే అని చెప్పేసి అంటూ ఉంటే అయితే చనిపోయింది రాజీవ్నే, తన్ని చంపింది మాత్రం మనునే అనేసి అంటే ఇక ఈ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ ఇంకా రాలేదు కదా, ఎలా ఎలా డెడ్ బాడీ మాత్రం రాజీవ్ది అని అయితే తేలిందని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా రావడం వల్ల బాడీలోకి ఆల్రెడీ ఇలా పొడిచినట్లు ఇక బుల్లెట్స్ కానీ, బుల్లెట్స్ సౌండ్ లేకపోయినా బుల్లెట్ సౌండ్ వస్తే అందరికీ తెలిసిపోయిద్ది కదా, ఇక ఏదో పొట్టలో ఎవరో బలంగా కత్తితో పొడిచినట్లు ఇక ఇలా అయితే ఉంటది అనమాట. ఇక బుల్లెట్స్ చంపితే గన్ షూట్ చేస్తే అసలు పొట్టలో కత్తి ఎందుకు, అసలు నా దగ్గర కత్తి లేడున్నాయి అన్నట్లు పాయింట్ మీద అయితే కేసుని ఇంకా ముందు ముందుకు ఇలా తీసుకెళ్ళడానికి ఆధారాల కోసం వెతుకుతూ ఫోన్ని ట్రేస్ చేయడం ఇలా అయితే జరుగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగానే బెయిల్కి అప్లై చేస్తారు. ఇక వస్తారా ఇక మినిస్టర్ గారితో మాట్లాడి బెయిల్కి అప్లై చేసి ఏ ఆధారాలు లేకుండా ఊరికే తీసుకొచ్చి లోపల పెట్టారు అని చెప్పంగానే ఇక ముందు ఆధారాలు సేకరించండి అని చెప్పి బెయిల్కి అప్పీల్ చేస్తే బెయిల్ అయితే ఇస్తారనమాట. బయటకు అయితే వచ్చేస్తాడు మాను. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక వస్తారా ఈ కేసు గురించి స్పెషల్ ఆఫీసర్స్ ఎలా ఉంటారు అని చెప్పేసి ఇక వాళ్ళు దర్యాప్తు అవి చేస్తూ ఉండగానే ఇక ఓల్డీని కలవడానికి అయితే వస్తారైతే వస్తుంది. ఏంటమ్మా వస్తారు ఇలా వచ్చావు అని అంటే మీ దగ్గర నుంచి కొన్ని నిజాలు రాబట్టడానికి వచ్చానని చెప్పేసి మా జగతి మేడం మీకు తెలుసు అన్నారు కదా, మా జగతి మేడం గురించి మీకు కొన్ని ఏం తెలుసు అది అని చెప్పేసి అదేవిధంగా అనుపమ మేడం ఎన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఎందుకున్నారు అని ఒక చిన్న క్వశ్చన్ లాగా అయితే అడుగుతుంది. తన్ని అడగకపోయావా నన్ను అడుగుతున్నావేనంటే తను ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పట్లేదు అనేసి అంటూ ఉంటే మరి నేను చెప్తే ఊరుకుంటుందా, నన్ను తిడుతుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే పెద్దవారు ఈ సమస్యకి పరిష్కారం దొరకాలన్నా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉండాలన్నా మను అనుపమ నేనేదన్నా చేయాలన్నా నిజాలు నాకేవి తెలియట్లేదు, అనుపమ మేడం ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఇక జగతి మేడం ప్రెగ్నెన్సీగా ఉన్న టైంలో ఎక్కడికి వెళ్ళిపోయారు, ఆ టైంలో మీకు ఏమన్నా తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటే నాకు తెలియదు అనేసి ముందు చెప్తూ ఉంటుంది. ఇక అయినా మొన్న కూడా మీరు ఒక మాట అన్నారు మనుకి తండ్రి బ్రతికే ఉన్నారు అని చెప్పేసి, అది మహేంద్రనే అన్నారు. అంటే మేడంకి పెళ్ళి కాలేదు అని ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నారు. ఇప్పుడేమో మహేంద్రకి కొడుకు మను అనేసి అంటున్నారు. ఇది ఎలా సాధ్యం, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు, నాకు చిన్నగా క్లారిటీగా చెప్పండి అని చెప్పేసి అంటే చెప్పనంటే చెప్పను అనేది. కానీ వస్తారమ్మ వండిది కదా, మీరు చెప్పకపోతే ఎలా, ఎవ్వరు ఏమి చెప్పకుండా ఎవరి మనసుల్లో వాళ్ళు దాచుకొని ఉంటే ఇక ముందుకు ఎలా కదిలిద్ది కదా, చెప్పాలి కదా అని చెప్పేసి ఇక వస్తారైతే బోల్డీని గద్దించి అడుగుతుంది, చెప్పండి పెద్దవారు, మీ ఇరు నోరు విప్పక వాళ్ళు నోరు విప్పక ఎలా తెలుస్తుంది అని చెప్పేసి ఇక వస్తారు అడగంగానే ఇక సరే అమ్మా సరే నేను చెప్తానని చెప్పేసి ఇక వస్తారకి నిజమైతే చెప్తుంది. ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా, తర్వాత నువ్వే అనుకో అని చెప్పేసి ఏదైనా కనుక్కుంటావో ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పి అనుపమకి పెళ్ళి అవ్వలేదు, అప్పటి నుంచి ఇప్పటికీ తను అలానే ఉండిపోయింది, ఒకరిని ప్రేమించింది, ఆ ప్రేమని త్యాగం చేసింది అని చెప్పేసి, ఇంతకు మించి నన్ను అడగొద్దు అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే ఓన్లీ లోపలికి వెళ్ళిపోయిద్ది. ఇక వస్తారా ఇక ఆలోచనలో పడిద్ది, ఏంటి మేడం ఒకరిని లవ్ చేశారు కానీ అతన్ని వేరే వాళ్ళకి త్యాగం చేశారా, తను పెళ్లి చేసుకోకుండా ఇప్పటికీ అట్లానే ఉండిపోయిందా, ఎవరి కోసం త్యాగం చేస్తుంటారు, ఎవరిని లవ్ చేస్తుంటారు మేడం అని చెప్పేసి ఇలా ఆలోచిస్తుంటే మేడంకి జగతి మేడం కంటే ఎవరు కదా లేరు కదా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఇక ఇక్కడ ఏం జరిగి ఉండిద్దా అని చెప్పేసి ఇక అంటే Jagathi madam Mahendra sir love చేసుకుంటున్న విషయం తెలిసి తన ప్రేమని తనలోనే దాచేసుకొని వాళ్ళిద్దరిని ఒకటి చేశారా, అందుకనే మహేంద్ర సార్ని మనసులో ఉంచుకొని ఇంకెవరిని పెళ్లి చేసుకోకుండా అప్పటి నుంచి ఇప్పటికి ఒక్క ఇలానే ఉండిపోయారా, మరి మను ఎలా అని చెప్పేసి ఆలోచనలు అయితే పడుతూ ఉండగా ఇక వస్తారాకి ఇక ఒకవేళ మను కూడా జగతి మేడంకి పుట్టిన కొడుకేనేమో, అప్పుడు అసలు జగతి మేడంకి రిషి సార్తో పాటు ఇంకెవరన్నా పుట్టారా, అసలు ఏం జరుగుండిద్దా అని చెప్పేసి ఇక మామయ్యని అడిగితే ఏమంటారని చెప్పేసి మామయ్య గారు రిషి సార్ ఒక్కరేనా లేకపోతే ఇంకెవరన్నా జగతి మేడం కన్నారా అని చెప్తే ఇక హాస్పిటల్లో తనకైతే తెలియదని, ఆ రోజు ఏం జరిగిందో చాలా నేను టెన్షన్గా ఉన్నానని, ఇక అనుపమ డెలివరీ కోసం తన దగ్గర సిద్ధంగా అంటే తను చూసుకుంటూ ఉందని, సడన్గా పెయిన్స్ రావడం వల్ల హాస్పిటల్కి తీసుకురావడం, అక్కడ రిషిని కనడం, ఆ తర్వాత అనుపమ కనపడకుండా వెళ్ళిపోవడం ఇలాంటివి జరిగినాయి అని చెప్పేసి ఇక ఏ హాస్పిటల్ ఏంటా అని చెప్పేసి అడిగితే ఇలా సంథింగ్ చెప్తాడనమాట. ఇక అక్కడికి వెళ్ళి ఒక 30 ఇయర్స్ బ్యాక్ జరిగిన ఈ సిజేరియన్స్కి కానీ లేకపోతే డెలివరీస్కి సంబంధించిన చార్ట్స్ అలా తీస్తూ ఉంటే ఇక జగతి మేడము ఇక వైఫ్ ఆఫ్ మహేంద్ర భూషణ్ అని చెప్పేసి ఉంటా, ఇక అక్కడ ట్విన్స్కి జననం ఇచ్చింది అని చెప్పేసి ఉంటుంది. కానీ రికార్డ్స్లో అలా రాసి ఉంటుంది, కానీ ఇక్కడ ఒక్కళ్ళే ఉన్నారే అని చెప్పేసి తర్వాత ఏం జరిగి ఉండిద్దా అని చెప్పి ఇక అప్పట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కలుస్తూ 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 ఇక నిజానికి అప్పట్లో ఒక నర్స్కి అయితే ఈ విషయం మొత్తం తెలుస్తుంది. డబ్బు కోసం ఎవరితో చెప్పొద్దని చెప్పగానే ఇక నోరు విప్పదనమాట. ఆవిడే అయితే తారసపడడం కనపడడం అలా జరుగుతుంది. తర్వాత అప్పట్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అని ఎలా అని ఎలా అలా అలా అనేసి అంటూ ఉంటే ఇక అప్పుడే జాతి మేడం ఫోటో పట్టుకొని వస్తే ఇక వాళ్ళంతా కూడా ఇక ఎవరన్నా చూస్తే చంపేస్తారేమో అని అనేసి దేవయాని గ్యాంగ్ ఉండిద్ది కదా అప్పట్లోనే పిచ్చ రెబల్ కాండెట్ లాగా అందరినీ చంపేస్తానని భయపెట్టి ఇలా చేస్తుంది కదా. ఇక దాంతో అమ్మాయి భయపడిపోయి ఉంటుంది నర్సు. తర్వాత ఇక వస్తారా ఇలా కొంచెం చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కావాలి, డబ్బు ఎంతైనా ఇస్తాను కొంచెం నాకు, నేను ఈ విషయం ఎవరితో కూడా చెప్పను అని చెప్పగానే ఇక ఆవిడైతే డబ్బు ఏం వద్దమ్మా, అప్పుడప్పుడు తీసుకున్న డబ్బుకి ప్రతిరోజు ఇబ్బందిగా అనిపిస్తుంది చేసిన తప్పుకి అని చెప్పేసి ఒకప్పుడు ఒక జోరు వర్షంలో ఇద్దరు ఒక ఆవిడ అయితే తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళకి కమల పిల్లలు పుడితే ఒకరిని తీసుకెళ్ళి చంపేసేయమని చెప్తే ఇక ఒక్కరిని నేను తీసుకెళ్ళిపోయాను. అలా తీసుకెళ్ళిన తన్ని చంపేయలేక ఎవరో ఒక ఆవిడైతే నా దగ్గర నుంచి తీసుకొని వెళ్ళిపోయింది అటు నుంచి అట్టే ఎవరో తెలియదు అన్నట్లుగా. ఇక అలా మనుని తీసుకెళ్ళిపోయారు. ఇక రిషిని ఇక్కడే ఉంచేసి ఒక్కడే పుట్టాడని చెప్పమన్నాడు అని చెప్పినట్టు అవన్నీ ఇక వస్తారైతే కనుక్కుంటుంది. ఇవన్నీ కనుక్కొని ఇంటికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఆలోచనలు అయితే పడుతుంది. రిషి సార్ ఇప్పుడు మీ తమ్ముడు కష్టంలో ఉన్నాడు, మీ తమ్ముడిని రక్షించడానికి ఇక్కడ నేను ఎన్ని ప్రయోగాలు చేసినా ఏం చేసినా అసలు ఏమి రావట్లేదు, బెయిల్ అయితే వచ్చింది కానీ తను తప్పులేదని నిరూపించుకోవాలి, అసలు ఈ శైలేంద్ర వాళ్ళందరూ కూడా తప్పంతా తందే అని చెప్పేసి లాయర్తో సహా చెప్తున్నారు. ఈ టైంలో మీరు రావాలి సార్ అనేసి అనుకుంటూ ఎక్కడున్నారు రిషి సార్ అనగానే ఇక రిషి ఓపెనింగ్ అయితే కనిపిస్తాడు. నిజానికి రిషి ఇక్కడికి వచ్చే టైం అయితే నిజానికి త్వరలోనే ఉందేమో. ఈ కేసు నుంచి మనుని బయటపడేసి ఇక మనుని దత్తత తీసుకునేటప్పుడు ఇదంతా అయిందని చెప్పేసి ఇలా చెప్పేసరికి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవడం, ఇక రిషి రావడం, తర్వాత వీళ్ళందరినీ కలపడం అనేది జరుగుతూ ఉందేమో. ఇక రిషి వచ్చిన తర్వాత ఇక కథ ఏమి ఉండదేమో, అన్ని నిజాలు అందరికీ తెలిసిపోతే ఇక పోలీసులు శైలేంద్రని తీసుకెళ్ళిపోవడం, ఇక మంచిదానిగా దేవయాని మారడం, ఇక మహేంద్రకి అనుపమకి పెళ్లి జరగడం, ఇక ఏంజల్కి మనుకి పెళ్లి జరగడం, వీళ్ళిద్దరు కాలేజీని హ్యాపీగా చూసుకోవడం. ఇది కూడా ముగించేయాలి అనుకుంటే 1 మంత్లో అయిపోతుంది. ఇంకా సాగదీద్దాం అనిపిస్తే ఇంకా ఇవన్నీ నిజాలు ఎవరు ఎవరికి తెలియకుండానే ఇక రిషి గతం మర్చిపోవడం, తను ఒక ఏదో ఇదివరకు లెక్చరర్ కాబట్టి ఇప్పుడు ఆ పని కాకుండా ఇంకేదన్నా పని చేయడం, లేకపోతే ఒక రౌడీలాగా చూపించడం. ఎందుకంటే అప్పుడు తప్పిపోయిన తర్వాత మైండ్ పోయేసరికి రౌడీల గ్యాంగ్లో చేర్చి ఇక అట్లా అయిపోవడం అనేది ఎలా అవుతాడు అనేది ఎలా అయినా కానీ వాళ్ళు వస్తారని కలిసిన తర్వాత తనకి గతం గుర్తుకు రావడం అనేది పెద్ద పెద్ద టాస్క్లు. ముగించేసేయాలంటే అయిపోద్ది, సాగదీయించాలన్నా చాలా సాగదీయచ్చు. మన వీడియోస్ ఏమైనా బాగుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.